సత్యమే దైవం, దైవమే సత్యం అనే అద్భుత సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పే పవిత్ర క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నవరం. తూర్పుగోదావరి జిల్లాలో కొలువయ్యున్న శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య మహిమలు, ఆలయ చరిత్ర మరియు ముఖ్యమైన విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నవర క్షేత్రం రత్నగిరి అనే పర్వతంపై వెలసింది. ఈ కొండ సముద్ర మట్టానికి సుమారు మూడు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. కింద నుంచి చూస్తే ఈ కొండ ఆకారం అచ్చం రథం వలె కనిపిస్తుంది. అందుకే దీనిని ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ క్షేత్రానికి అధిపతి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి. స్వామివారు ఇక్కడ స్వయంభుగా, అంటే తనంతట తానుగా వెలిసినట్టు భక్తుల ప్రగాఢ నమ్మకం. పూర్వం ఈ కొండపై రత్నాకరుడు అనే రాజు తపస్సు చేశాడని, అందుకే ఈ కొండకు రత్నగిరి అనే పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతుంది. ఆలయ చరిత్ర దాదాపు నూట ఇరవై ఏళ్ల నాటిది. పద్దెనిమిది వందల తొంభై ఒక్కో సంవత్సరంలో స్థానిక జమీందారు అయిన శ్రీ ఇటికెంపాడు రాజా ఇబారాం లక్ష్మీ నరసింహ రాయబహదూర్ గారికి స్వామివారు కలలో కనిపించారు. తాను ఈ కొండపై వెలిశానని, తనను వెలికితీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించారట. స్వామివారి ఆదేశానుసారం వారు తవ్వకాలు జరిపించగా అక్కడ స్వామివారి దివ్యమైన మూల విరాట్ బయటపడింది. ఆ తర్వాతే ఆయన ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయ నిర్మాణం తెలుగువారి నిర్మాణ శైలికి అద్దం పడుతుంది. ఇక్కడ స్వామివారి మూల విరాట్ చాలా అపురూపమైనది. స్వామివారి విగ్రహం దాదాపు పదమూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే మూల విరాట్ రెండు అంతస్తుల్లో ప్రతిష్ఠించబడి ఉంటుంది. కింది అంతస్తులో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించారు. పైన అంతస్తులో స్వామివారి దివ్య రూపం దర్శనమిస్తుంది. స్వామివారికి కుడివైపున శ్రీ అన్నవరం అమ్మవారు, ఎడమవైపున శివాలయం కొలువై ఉంటాయి. ఒకే కొండపైన ఒకే ప్రాంగణంలో సత్యనారాయణ స్వామి, శివుడు కొలువై ఉండడం హరిహర ఏకత్వానికి నిదర్శనం. ఈ దర్శనం భక్తులకు అరుదైన అనుభూతిని ఇస్తుంది. అన్నవరం క్షేత్రాన్ని దర్శించిన ప్రతి భక్తుడు తప్పకుండా చేయాలనుకునేది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. సత్యనారాయణ స్వామి వ్రతం అఖండ ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలను, సంతానాన్ని ప్రసాదిస్తుందని భక్తుల నమ్మకం. కొత్తగా పెళ్ళైన దంపతులు, కొత్త వ్యాపారం ప్రారంభించేవారు, వారి కోరికలు నెరవేరిన భక్తులు నిత్యం ఇక్కడ ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు. అన్నవరం వ్రత ప్రసాదం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. సత్యదేవుని ప్రసాదం స్వీకరించడం ఒక అదృష్టంగా భావిస్తారు. అన్నవరంలో నిత్యం వేలాది వ్రతాలు జరుగుతూ ఉండడం ఈ స్వామివారి మహిమకు తిరుగులేని సాక్ష్యం. అన్నవరంలో జరిగే అతి ముఖ్యమైన ఉత్సవం స్వామివారి కళ్యాణ మహోత్సవం. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి నుండి మొదలుకొని పౌర్ణమి వరకు ఐదు రోజుల పాటు ఈ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో దేశం నలుమూలల నుండి భక్తులు తరలివస్తారు.
అలాగే భీష్మ ఏకాదశి రోజున ఇక్కడ వ్రతం ఆచరించడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశిన స్వామివారు ఉత్తర ద్వారం ద్వారా దర్శనమివ్వడం ఇక్కడ మరొక ప్రత్యేకత. పండగ రోజుల్లో ఆలయం విద్యుత్ దీపాలతో ప్రకాశిస్తూ దివ్యంగా ఉంటుంది. సత్యాన్నే నమ్ముకొని అన్నవరం సత్యదేవుడిని దర్శిస్తే మీ జీవితంలో సకల సంపదలు, శాంతి చేకూరుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. The Telugu world.